జీవితంలో చాలామందికి ఫేమస్ అవ్వాలని ఒక కోరుకుంటూ ఉంటుంది, ఒక రిచ్ లైఫ్ అనుభవించాలనే కోరుకుంటూ ఉంటుంది. కొంతమందికి రిచ్ లైఫ్ ఫేమస్ రెండూ కావాలి. అంటే ఇక్కడ చిన్న విషయం గమనించినట్లయితే ఎప్పుడైతే ఫేమస్ అవుతామో ఆటోమేటిక్గా రిచ్ లైఫ్ వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఫేమస్ అవ్వడమే చాలా కష్టం. చాలామంది ఆలోచన ఎలా ఉంటుంది, ఫేమస్ అవ్వాలని కోరుకుంటుంది, వాళ్ళ మనసులో ఉంటుంది, బయటికి చెప్పకపోయినా చాలామందికి ఆ ప్రయత్నాలు చెయ్యాలంటే అది సక్సెస్ అవుతుందా లేదా, ఫెయిల్యూర్ అయితే మన జీవితం క్వశ్చన్ మార్క్ అయిపోతుందేమో అనే భయంతో ప్రయత్నాలన్నీ ఆపేసేసి వాళ్ళు నచ్చకపోయినా ఒక ఉద్యోగం చేయడము, నచ్చకపోయినా ఒక చిన్న వ్యాపారం చేసుకోవడము. ఇప్పుడు ఈ విషయం వినగానే చాలామందికి ట్రిగర్ అవుతుంది పాయింట్. చాలామంది ఇష్టం లేకుండానే ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, చాలామంది ఇష్టం లేకుండానే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు వేరేగా ఉంటాయి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, జీవితంలో చాలామందికి ఫేమస్ అవ్వాలని ఒక కోరుకుంటూ ఉంటుంది, ఒక రిచ్ లైఫ్ అనుభవించాలనే కోరుకుంటూ ఉంటుంది. కొంతమందికి రిచ్ లైఫ్ ఫేమస్ రెండూ కావాలి. అంటే ఇక్కడ చిన్న విషయం గమనించినట్లయితే ఎప్పుడైతే ఫేమస్ అవుతామో ఆటోమేటిక్గా రిచ్ లైఫ్ వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఫేమస్ అవ్వడమే చాలా కష్టం. చాలామంది ఆలోచన ఎలా ఉంటుంది, ఫేమస్ అవ్వాలని కోరుకుంటుంది, వాళ్ళ మనసులో ఉంటుంది, బయటికి చెప్పకపోయినా చాలామందికి ఆ ప్రయత్నాలు చెయ్యాలంటే అది సక్సెస్ అవుతుందా లేదా, ఫెయిల్యూర్ అయితే మన జీవితం క్వశ్చన్ మార్క్ అయిపోతుందేమో అనే భయంతో ప్రయత్నాలన్నీ ఆపేసేసి వాళ్ళు నచ్చకపోయినా ఒక ఉద్యోగం చేయడము, నచ్చకపోయినా ఒక చిన్న వ్యాపారం చేసుకోవడము. ఇప్పుడు ఈ విషయం వినగానే చాలామందికి ట్రిగర్ అవుతుంది పాయింట్. చాలామంది ఇష్టం లేకుండానే ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, చాలామంది ఇష్టం లేకుండానే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు వేరేగా ఉంటాయి. ఒక మంచి ఫేమస్ అవ్వాలి, ఒక గుర్తింపు రావాలి సమాజంలో, ఇలా చాలామందికి ఉంటూ ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్ అన్నది ఒకటి స్టార్ట్ అయిన తర్వాత చాలామంది యూట్యూబ్ యూట్యూబర్స్ చాలా ఫేమస్ అవుతున్నారు. ఫిలిం స్టార్స్ కంటే కూడా ఫేమస్ అయిన యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. అలాగ కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి. కొంతమంది పాపం అది కూడా లేకుండా వాళ్ళు నచ్చకపోయినా ఉద్యోగం చేసుకోవడము, ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోవడము, సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ రాకపోవడము, దానివల్ల వాళ్ళు నిరాశ అయ్యి వాళ్ళు ఉద్యోగమే చేసుకుందాము. కొంతమందికి భయము, ఆ యూట్యూబ్ పెడతాం మరలా ఏమైనా మన బంధువుల్లో ఏమైనా అంటారేమో, మన స్నేహితులు ఎగతాళి చేస్తారేమో, బంధువులు ఎగతాళి చేస్తారేమో, వాళ్ళ గురించి ఆలోచిస్తూ వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఒక లైఫ్ లీడింగ్ ఎలా ఉంటుందంటే వాళ్ళది ఇష్టం లేకపోయినా సరే ఏదో ఒక ఫినాన్షియల్ గ్రోత్ కోసం ఉద్యోగం చేయడము, ఇష్టం లేకపోయినా సరే ఏదో ఒక ఫినాన్షియల్ గ్రోత్ కోసం ఒక వ్యాపారం చేయడము, ఇలా కొనసాగిపోతూ ఉంటుంది లైఫ్. మ్యారీడ్ అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఫినాన్షియల్ స్టేటస్ స్టేబుల్గా ఉండకపోతే ఆర్థికంగా నలిగిపోతారు. అసలు ఒక రిచ్ లైఫ్ అనుభవించాలి, ఒక ఫేమస్ అయ్యి రిచ్ లైఫ్ అనుభవించాలి అంటే గ్రహస్థితి ఎలా ఉండాలి వాళ్ళకి, గ్రహాల గ్రహస్థితులు ఎలా ఉంటే వాళ్ళు ఫేమస్ అయ్యి ఒక రిచ్ లైఫ్ను అనుభవిస్తారు అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము. ఇక్కడ వీళ్ళకి ఇప్పుడు ఇలా ఉన్న గ్రహస్థితి జాతకులకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఎదురీది వాళ్ళు జీవితంలో ఫేమస్ అయ్యి ఒక రిచ్ లైఫ్ను అనుభవిస్తారు. జీవితకాలము కూడా తరతరాలకి కావలసిన సంపాదన కూడా సంపాదించేస్తారు వీళ్ళు. అంత క్యాపబుల్ అన్న పర్సన్స్ అవుతారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వర్తిస్తుంది ఇది. ఎలా ఉండాలి అంటే కనుక మనకి ఏ లగ్నంలో అయినా జన్మించండి మీరు, లగ్నంలో గురువు ఉండడం చాలా ఇంపార్టెంట్. గురువు ఉన్నప్పుడు వీళ్ళు ఎలా జన్మించినా సరే ఒక రిచ్ లైఫ్ ఉంటుంది ఖచ్చితంగా. వీళ్ళకి ఏదో ఒకటి సాధించాలన్న ఒక కుతూహలం ఉంటుంది, ఒక మంచి పేరు ఉంటుంది, తర్వాత వీళ్ళకి ఒక గుర్తింపు ఉంటుంది. కానీ ఇదొక్కటే కాదు, ఇంకా మిగతా గ్రహస్థితులు కూడా చూడాలి. లగ్నంలో గురువు ఉండి కేంద్రంలో చంద్రుడు ఉండాలి. లగ్నంలో గురువు ఉన్నప్పుడు చంద్రుడు ఎక్కడ ఉండాలండి? కేంద్రాల్లో ఉండాలి. కేంద్ర స్థానాలు ఏంటి మనకి? ఒకటి, నాలుగు, ఏడు, పది. అంటే ఇక్కడ గురువుతో కూడా కలిసి ఉండొచ్చు చంద్రుడు. దానికంటే కూడా ఇక్కడ మరి ఒకటి కోణము కేంద్రం అవుతుంది కాబట్టి నాలుగు, ఏడు, పది కూడా తీసుకోండి. ముఖ్యంగా ఒకటి తీసుకోండి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నాలుగు, ఏడు, పది తీసుకోండి. లగ్నంలో గురువు ఉండాలి, కేంద్ర స్థానాల్లో చంద్రుడు ఉండాలి. అక్కడి నుంచి మొదలవుతుందండి అసలు విషయం. చంద్రుడు నుండి రెండో ఇంట్లో, చంద్రుడు నుండి రెండో ఇంట్లో రాహు ఉండాలి. ఈ రాహు ఏం చేస్తాడంటే ఫేమస్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్, ఒక ఊహాశక్తి, ఊహల్ని నిజం చేసే శక్తి వాళ్ళకి లభిస్తుంది.
కొంతమంది ఊహల్లోనే ఉండిపోతారు, నేను ఇది సాధించాలి అది సాధించాలి అని అనుకుని వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళిపోతూ ఉంటారు. అది కేవలం ఊహల వరకే ఉండిపోతుంది. కానీ ఎప్పుడైతే లగ్నంలో గురువు ఉండి కేంద్రంలో చంద్రుడు ఉండి చంద్రుడు నుండి రెండో ఇంట్లో రాహు ఉంటాడో వాళ్ళ ఊహలు నిజమవుతాయి. వాళ్ళు ఏదైతే ఒక రిచ్ లైఫ్ అనుభవించాలనుకుంటున్నారో అది అనుభవిస్తారు. ఏదైతే ఒక ఫేమస్ అవ్వాలనుకుంటున్నారో ఆ ఫేమస్ అవుతారు అని చెప్పుకోవచ్చు. తర్వాత చంద్రుడు నుండి రెండో ఇంట్లో రాహు ఉండాలి. రాహువు నుండి మూడో ఇంట్లో రవి కుజులు కలిసి ఉండాలి. ఈ రవి కుజుల కలయిక ఈ రాజకీయ నాయకులకి చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయంగా ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అక్కడ కుజుడు అస్తంగతం అవ్వకుండా ఉంటే చాలు. పాక్షికంగా అస్తంగతమైనా పర్వాలేదు. ఒకే నక్షత్రం ఒకే పాదంలో ఇద్దరు పడిపోయి డిగ్రీస్ చాలా దగ్గరగా ఉండకూడదు. నాలుగు డిగ్రీల కంటే తక్కువ ఉంటే కనుక కుజుడు పనిచేయడు అక్కడ, గుర్తుంచుకోండి. నాలుగు డిగ్రీల్లో అస్తంగతమైనా సరే పర్వాలేదు, ఇది నోట్ చేసుకోండి పాయింట్. నాలుగు డిగ్రీల్లో అస్తంగతమైనా పర్వాలేదు, నాలుగు నుంచి ఇంకెక్కువైనా హ్యాపీ. నాలుగు కంటే కూడా తక్కువ డిగ్రీల్లో కనుక అస్తంగతం అయితే కుజుడు ఇంకా వాళ్ళకి పనిచేయడు అనమాట. ఇక్కడ రవి కుజులు కలిసినప్పుడు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా ఉండాలి రవి కుజులు మరలా చెప్తున్నాను చూడండి. ఎప్పుడైతే కేంద్రంలో చంద్రుడు ఉండి కేంద్రం నుంచి రెండో ఇంట్లో రాహు ఉంటాడో, రాహు నుంచి మూడో ఇంట్లో రవి కుజులు ఉండాలి. మీరు కౌంట్ చేసుకోండి మీ జాతకం తీసుకుని. ఇలా ఉంటే ఖచ్చితంగా మీరు ఫేమస్ అయ్యి ఒక రిచ్ లైఫ్ను అనుభవిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇంకెలా చూడొచ్చు, ఇప్పుడు ఇందాక నేను చెప్పినవి అందులో ఒక రెండు కానీ మూడు కానీ కలిసిందంటే వాళ్ళు అదృష్టవంతులే. మొత్తం అన్నీ అలా ఉండాలని రూల్ ఉండదు కదా. అలా రెండు కానీ లేదు రెండు కంటే ఎక్కువ కానీ కలిసాయి అంటే కాంబినేషన్స్ మీకు ఖచ్చితంగా ఒక రిచ్ లైఫ్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఒకటి సాధించాలన్న ఒక ఆసక్తి, ఒక కుతూహలము, అది సాధించే మార్గంలో వెళ్తారా జాతకులు, అది ఊహల్లో ఉండిపోరు. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక స్టార్ అవ్వాలని ఉంటుందండి. ఆ ఊహల్లోనే నేను స్టార్ అవ్వాలి స్టార్ అవ్వాలి స్టార్ అవ్వాలి అనుకుంటే కాదు కదా, అవ్వాలి. ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఎన్ని ఇబ్బందులైనా ఒడిదుడుకులు ఉన్నవన్నీ దాటుకుని వెళ్ళి అది సాధించే అవకాశాలు ఉంటాయి. ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ కాంబినేషన్స్. ఒడిదుడుకులు ఉంటేనే ఆ సక్సెస్ లైఫ్ వస్తుంది. ఊరికనే స్టారు ఊరికనే పొలిటీషియన్ అయిపోరు కదా, చాలా కష్టపడితే అవుతారు, ఖచ్చితంగా అవుతారు. ఇంకెలా చూసుకోవచ్చు అంటే కనుక ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, శుక్రుడు మీకు ఏ లగ్నంలో అయినా జన్మించండి. మీరు ఇక్కడ లగ్నాతు పాపాధిపత్యమా శుభాధిపత్యమా ఇవేమి మాట్లాడట్లేదు ఇక్కడ. శుభులు పాపులు ఇవేమి తీసుకోవట్లేదు నేను. ఇక్కడ మీకు జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడ ఉన్నాడో చూడండి. శుక్రుడు ఎక్కడైనా ఉండనివ్వండి, శుక్రుడు నుంచి కోణ స్థానాల్లో అంటే ఐదులో కానీ తొమ్మిదిలో కానీ, ఇక్కడ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాం? లగ్నం నుంచి మాట్లాడట్లేదు, శుక్రుడు నుంచి మాట్లాడుతున్నాం. మీ జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడున్నాడో చూడండి. శుక్రుడి నుంచి కోణ స్థానాల్లో గురువు ఉండాలి. అంటే ఎక్కడ? శుక్రుడి నుంచి ఐదు తొమ్మిది స్థానాలు తీసుకోండి. ఇక్కడ ఒకటి కోణము కేంద్రం అవుతుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేసేయండి. శుక్రుడి నుంచి ఐదులోను తొమ్మిదిలోను కనుక గురువు ఉండి, తర్వాత గురువు నుంచి చంద్రుడు కనుక ఐదో స్థానంలో ఉన్నట్లయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు. శుక్రుడు నుంచి గురువు ఐదులో కానీ తొమ్మిదిలో కానీ, అంటే శుక్రుడు ఉదాహరణకి లగ్నంలో ఉన్నాడు అనుకుందాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, శుక్రుడు ఎక్కడున్నాడు అక్కడి నుంచి లెక్క పెట్టుకోవాలి. ఉదాహరణకి శుక్రుడు రెండో ఇంట్లో ఉన్నాడు అనుకుందాం, శుక్రుడు నుంచి అంటే రెండు అనేది ఒకటి అవుతుంది అక్కడ శుక్రుడి నుంచి కదా, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇలా అనమాట. శుక్రుడు నుంచి ఐదులోను తొమ్మిదిలోను గురువు ఉండాలి. గురువు నుంచి చంద్రుడు ఐదో ఇంట్లో ఉండాలి. గురువు నుంచి లెక్క పెట్టుకోండి, అక్కడ ఐదో ఇంట్లో చంద్రుడు ఉండాలి, చాలా ముఖ్యం. చంద్రుడు నుండి రవి కేంద్ర స్థానాల్లో ఉండాలి. అంటే చంద్రుడి నుంచి లెక్క పెట్టుకుంటే నాలుగులో కానీ ఏడులో కానీ పదిలో కానీ, ఇక్కడ లగ్నం నుంచి కాదు చెప్తుంటా, చంద్రుడి నుంచి. చంద్రుడి నుండి నాలుగులో కానీ ఏడులో కానీ పదిలో కానీ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. చంద్రుడి నుంచి కనుక కేంద్రాల్లో కనుక రవి ఉన్నట్లయితే వీళ్ళు మహర్జాతకులు అవుతారు అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ముఖ్యంగా ఇక్కడ మనం ఈ గ్రహస్థితి చూసుకున్నాం. ఇలా ఎవరికైతే ఒక రెండు రెండు కంటే ఎక్కువ కాంబినేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు అదృష్టవంతులు అవుతారు అని చెప్పుకోవచ్చు. ఆ గ్రహాల గ్రహస్థితులు ఎలా ఉంటాయంటే అక్కడ ఏ మహర్దశ జరుగుతున్నా మీకు యోగించే అవకాశం ఉంటుంది. కానీ స్ట్రగుల్స్ని ఫేస్ చేసుకుని ఈ జాతకులు సక్సెస్ని సాధిస్తారు, ఒక మంచి గుర్తింపు ఉంటుంది. మరి గుర్తింపు రావాలంటే ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే ఒక గుర్తింపు వస్తుందండి? ఈజీగా వచ్చేస్తుంది ఒక గుర్తింపు. ఒక యూట్యూబర్నే తీసుకుందాం అంటే వీళ్ళు సింపుల్ పర్సన్స్ కాదండి, మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు మిలియన్స్లోకి వెళ్ళారంటే ఎంత కష్టపడితే వెళ్తారు వాళ్ళు. కొన్ని ఉపయోగ ఉపయోగపడే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి మనకి, వాళ్ళు ఎంతో ఫేమస్ అయ్యారు, ఎంత కష్టపడితే వెళ్ళారు. ఫిలిం ఇండస్ట్రీ అయినా తీసుకోండి, సెలబ్రిటీ స్టేటస్ ఈజీగా వచ్చేస్తుంది. సెలబ్రిటీ స్టేటస్ ఎంత కష్టపడితే వస్తుంది ఆ స్టేటస్. రాజకీయాలు తీసుకోండి, ఇక్కడ రాజకీయ నాయకులు కూడా ఎంత కష్టపడితే ఆ స్థాయికి వెళ్తారు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలను తీసుకోండి, ఎంత కష్టపడితే ఆ స్థాయికి వెళ్తారు. ఇలాగా ఎవరైతే ఒక జాతకుడు ఈ గ్రహస్థితి ఉండి నేను ఇలా అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు ధైర్యంగా ఎదరికి వెళ్ళి ప్రయత్నించవచ్చు. మీరు దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు, ఊహల్లో ఉండిపోక్కర్లేదు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న జాతకులు లేదంటే కొంతమంది ఉంటారు, మన జీవితం వెళ్తుంది కదండి, ఉద్యోగం చేసుకుంటున్నాము, పొద్దున్నే వెళ్ళి సాయంత్రం ఇంటికి వెళ్తున్నాము, సంపాదిస్తున్నాము, ఇంట్లో అన్నీ చూసుకుంటున్నాము, మంచిదే. కానీ ఒక గుర్తింపు ఉండే జాతకులు ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఇలా ఉండిపోకూడదు. వాళ్ళు దేశానికి చాలా ఉపయోగం, ఏదో ఒక రకంగా దేశానికి ఉపయోగపడే తత్వం వాళ్ళ వైపు నుంచి ఉంటుంది. అది ఏంటి అన్నది మీరు మీకు మీరు చెక్ చేసుకుని ఈ గ్రహస్థితి మీలో ఏ టాలెంట్ ఉందో చూసుకోవడము, మీ పనులు మీరు చేసుకుంటూ ఆ ప్రయత్నాలు కూడా చేసుకుంటూ ఉండడము. ఎందుకంటే జీవితం చాలా చిన్నది, ఇందులోనే మనం ఏం అనుభవించాలో అనుభవించేసి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న జాతకులు మాత్రము ప్రయత్నాలు ఆపకండి, మీ ప్రయత్నాలు చేసుకోండి. ఇది చాలా బాగా ఉపయోగపడేది ఏంటంటే రాజకీయ నాయకులకి, సెలబ్రిటీ స్టేటస్, స్టార్ ఒక గుర్తింపు రావాలి అనుకుంటున్న వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడున్న గ్రహస్థితి. ఇక ఎవరికైతే ఇప్పుడున్న గ్రహస్థితి ఇలా ఉంటూ వాళ్ళకి లగ్నాతు పాపాధిపత్యం వహిస్తున్న గ్రహాల యొక్క మహర్దశలు కానీ, అస్తంగతం అయ్యి ఆ గ్రహాల మహర్దశలు కానీ, లగ్నాతు నీచం పట్టిన గ్రహాల యొక్క మహర్దశలు కానీ, వక్రించిన గ్రహాల యొక్క మహర్దశలు కానీ జరుగుతూ ఈ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ సక్సెస్ సాధించలేకపోతున్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం ఇది చేసుకుంటే మీకు ఖచ్చితంగా చాలా చాలా సక్సెస్ రేట్ పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళు ప్రతి ఆదివారము కూడా సూర్యాష్టకాన్ని చదువుతూ ఉండాలి. మూడు మార్లు సూర్యాష్టకాన్ని చదువుకోండి ప్రతి ఆదివారము. ప్రతి సోమవారము కూడా వీళ్ళు కంపల్సరీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర రావి చెట్టు మొదట్లో ఆవు పాలను పొయ్యాలి. పదహారు ప్రదక్షిణలు చేసి ఆ పాలు పట్టుకుని పదహారు ప్రదక్షిణలు చేసి ఆవు పాలు పొయ్యాలి. ఇది సోమవారం నాడు చెయ్యాలి. ప్రతి గురువారము కూడా గురుదేవాలయానికి వెళ్ళాలి. గురుదేవాలయానికి వెళ్ళి అక్కడ యాభై నాలుగు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి ఒక బియ్య పిండితో ఒక ప్రమిద కింద చేసి తీసుకువెళ్ళండి. అక్కడికి తమలపాకు పెట్టి ఆ గురుదేవాలయంలో అక్కడ ఆలయం దగ్గర తూర్పు ముఖంగా ఆ ప్రమిదలో నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇది మీరు చెయ్యాల్సింది. ఈ మూడు పరిహారాలు మీరు చేస్తూ ఉండడం వలన మీకు ఎవరైతే ఒక గుర్తింపు కావాలి అనుకుంటున్నారో, సమాజంలో ఒక రిచ్ లైఫ్ కావాలి అనుకుంటున్నారో, ఫినాన్షియల్గా చాలా డౌన్ అయిపోయి మేము ఎదగాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడే పరిహారాలు ఈ మూడు కూడా క్రమం తప్పకుండా చెయ్యాలి. స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా చేయొచ్చు. స్త్రీలకి మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, తర్వాత మరలా కంటిన్యూ చేసేస్తూ ఉండండి. పురుషులకి మ్యాక్సిమం గ్యాప్ రాకుండా చూసుకోండి. ఒక రెండు వారాల వరకు పర్వాలేదు, మూడు వారాలు దాటకుండా చూసుకోండి. పరిహారాలు చేసేటప్పుడు గ్యాప్ మూడు వారాలు, రెండు మూడు వారాల వరకు పర్వాలేదు, మూడు వారాలు దాటకుండా చూసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు ఒక గుర్తింపు సమాజంలో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.